మీ యొక్క ఖాతాల్లో కొద్దిసేపట్లో జమ అవుతాయి. ఇది ఎందుకంటే దీని ముందు మనకు తీసుకుంటే పెట్టుబడి సాయం చాలా తక్కువగా అందిస్తున్న విత్తనాలకు కానీ, ఎరువులకు కానీ, ఇతర వ్యవసాయ ఖర్చులకు ఆ సాయం అందించారు. 3 మంత్స్ స్పాన్లోనే మీకు అందజేయడం అనేది ఇది గ్రేట్ థింగ్. ఎక్కడ జరగలేదు. సో ఒకసారి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా మన శాసనసభ్యులు శ్రీయుతులు కందికుంట వెంకటప్రసాద్ గారికి ఒకసారి చప్పట్లతో.
और सेवा के इस यज्ञ को आगे बढ़ाने के लिए हृदय से शुभकामनाएं देता हूं। Commemorative coin honoring the centenary celebrations of Bhagwan Sri Sathya Sai Baba. We request our Honorable Prime Minister.
ఇక మన కదిరి నియోజకవర్గం తీసుకుంటే 6 మండలాల్లో సుమారు 39,000 హెక్టార్ల వరకు మనకు సాగైంది. 39,000 హెక్టార్లకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీకి రాసినాము. అది వేరుశనగ, కంది, ఉలవలు, అదేవిధంగా ఉద్దులు, పెసలు, ఈ 4 క్రాప్లు రాసినాము. అదేవిధంగా మొక్కజొన్న కూడా ఎవరైతే తోట కింద, బావుల కింద వేసుకుని
కెనాల్ని అనుసంధానం చేసి రిజర్వాయర్లో నీళ్లు లేక ఎండిపోతే నిన్నంటే అది మన దూరదృష్టి.
గౌరవనీయులు శ్రీ కందికుంట ప్రసాద్ గారు అందిస్తున్నారు.
వాళ్ళే కనపడాలి, నువ్వు కాదు రా, నువ్వు నేను కాదు, వాళ్ళే కనపడాల్సింది.
ఒకసారి చప్పట్లు తట్టండి, గట్టిగా గట్టిగా.
వారు ఆలోచన చేసి కరువు ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లాకి రైతాంగాన్ని ఆదుకోవాలనే ఆలోచనతో నదీ జలాలను తీసుకురావాలని మొదలుపెట్టినటువంటి హంద్రీనీవా సుజల స్రవంతి కార్యక్రమాన్ని మళ్ళీ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తేనే ఈ ప్రాంతంలో చెరువులోపల్లి నీళ్లు వచ్చినాయి, అంతే స్థాయిలో చెరువులకు కూడా నీళ్లు వచ్చినాయని చెప్పేసి వాస్తవాన్ని గుర్తెరగమని చెప్పేసి కూడా రైతాంగం అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున సకాలంలో నీళ్లు ఉండడమే కాదు, బోరు బావిల్లో రీఛార్జ్ అయ్యే విధంగా నీళ్లు చెరువుల్లో నింపడమే కాదు, భవిష్యత్తులో నీటి కష్టాలు లేకుండా ఈ రోజున ప్రతి చెరువు కూడా గొలుసుకట్టు చెరువుల్ని రూపొందించినటువంటి ఒక దూరదృష్టి ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ అటువంటి ప్రభుత్వం కానీ ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం అనేది మీ రైతాంగం అంతా అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. మీరు ఒకసారి గమనిస్తే 20 ఏళ్ల క్రితం నేను రాజకీయాల్లో మొదలుపెట్టాను. రాజకీయాల్లోకి వచ్చిన కొత్తల్లో ఎవరైనా ఒక బోరు అడిగితే ఆ బోరు వేస్తే ఆ బోర్లో నీళ్లు పడినాయంటే దేవుడు అనుకునేవాళ్ళు. ఈరోజు బోర్ల గురించి డిమాండ్ లేదు.
అంతేకాదు, మళ్ళీ వచ్చిన కాలంలో ట్రాన్స్ఫార్మర్ల కొరత విపరీతంగా ఉండేది, లో వోల్టేజ్ల సమస్య విపరీతంగా ఉండేది, కరెంటు కష్టాలు విపరీతంగా ఉండేది. రాజశేఖర రెడ్డి హయాంలో ఉచిత విద్యుత్ పేరు మీద ఉచిత విద్యుత్ అందించినాడు, దాన్ని తప్పుపట్టాం. కాకపోతే ఆ ఉచిత విద్యుత్ అనేది రైతాంగము రాత్రి ఎప్పుడు వస్తుందో ఎక్కడ పోతుందో అనే ఆలోచనతో, లో వోల్టేజ్ వచ్చి మోటార్లు కాలిపోతాయనే ఆలోచనతో అర్ధరాత్రి కుటుంబాలను వదులుకొని పొలం గట్ల మీద నిద్ర చేసినటువంటి రైతన్న ఈరోజు అర్థం చేసుకోమంటాడు. చంద్రబాబు నాయుడు గారి కృషిని కానీ, చంద్రబాబు నాయుడు గారి దార్శనికతను కానీ, మీ జీవితంలో తీసుకొచ్చినటువంటి మార్పుల్ని కానీ ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడ. ఎక్కడైనా ట్రాన్స్ఫార్మర్ రిపేర్ వస్తే 24 గంటల్లో రిపేర్ అయినా చేస్తున్నారు, రీప్లేస్ అయినా చేస్తున్నారు. అంతేకాకుండా వచ్చే రోజుల్లో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సినది ఆర్డిఎస్ఎస్ ఏదైతే ఉందో విద్యుత్, మీకు ఆర్డిఎస్ఎస్ అందరికీ అవగాహన ఉందా? మీ మీ గ్రామాల్లో కొత్తగా లైన్లు అవుతున్నారు, తెలుసా మీకు? 3 ఫేజ్ కరెంటు, నాణ్యమైన కరెంటు గ్రామాల్లో అందించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు, లో వోల్టేజ్ సమస్యలు లేకుండా. మీరు అంతేకాకుండా మీరు మోటార్లకు కూడా విద్యుత్ రంగంలో వచ్చినటువంటి పని మార్పుల్ని పునికిపుచ్చుకొని సౌర విద్యుత్తును వాడకం అనేది మీరు కూడా వినియోగంలోకి తీసుకొచ్చుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. తద్వారా మీకు కరెంటు కష్టాలు తగ్గుతాయి, కరెంటు విద్యుత్ ఛార్జీల బరువు తగ్గుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా ఎక్కడైనా మీకు చిన్న చిన్న పొలాలు ఉంటే దాంట్లో కొద్ది వరకు సోలార్ ప్యానల్ పెట్టుకునేటువంటి వెసులుబాటు కూడా ఉందనేది వాస్తవము. మీరు దాన్ని వినియోగించుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా మీ ఇళ్ల మీద రూఫ్ టాప్ సోలార్ కూడా ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. మీకు 2 కిలో వ్యాట్స్కి ప్రభుత్వమే సబ్సిడీ ఇస్తోంది, 70,000 రూపాయలు సబ్సిడీ ఇస్తోంది. దీన్ని కూడా వినియోగించుకోమని చెప్పేసి పెద్ద ఎత్తున మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇన్ని రకాలుగా ప్రజల జీవితాల్లోనూ రైతాంగం జీవితాల్లో మార్పు తెచ్చేటువంటి ప్రభుత్వం యొక్క ఒక దూరదృష్టిని కానీ సదుద్దేశాన్ని కానీ మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రోజున సబ్సిడీ మీద విత్తనాలు సకాలంలో అందిస్తూ ఉన్నాం. అంతేకాకుండా డ్రిప్ ఇరిగేషన్ మళ్ళీ 90% సబ్సిడీతో మీకు అందిస్తున్నాం. గత పాలకులు మర్చిపోయినారు, అది ఒక ఇంచు డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు కూడా అందించినటువంటి పాపాన బోలా వాళ్ళు. మళ్ళీ ఈ రోజున అన్నదాత సుఖీభావిస్తామంటే మిమ్మల్ని అమాయకుల కింద చూసేసి మిమ్మల్ని మోసం చేస్తున్నారని చెప్పినారు. ఈ రోజున మీరు అందరూ గుండెల మీద చేసుకొని ఆలోచన చేసుకోండి. ఇచ్చినటువంటి మాట కట్టుబడి మళ్ళీ రెండో విడత ఈ రోజున 7,000 డబ్బులు మొన్న మొన్నే ఇచ్చినటువంటి పరిస్థితి ఇక్కడనే మీటింగ్ పెట్టుకొని మళ్ళీ వెంటనే 7,000 రూపాయలు మీకు అందిస్తోందా లేదా మీరు ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీరు మీ ఆశీర్వాదం ఎప్పుడు కూడా ఈ రైతు ప్రభుత్వానికి ఉండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఇన్ని రకాలుగా రైతులకు ఏం అవసరం ఉంటుంది? విత్తనాలు సకాలంలో రావాలి, మీరు పండించినటువంటి పంట గిట్టుబాటు ధర కావాలా, మీరు పండించినటువంటి పంట అమ్ముకునేటువంటి పరిస్థితులు కల్పించాలా మార్కెటింగ్ శాఖ ద్వారా, మీకు ఎరువులు సకాలంలో అందాలా. మీరు గత పాలకులను చూస్తే ఎరువుల కోసం క్యూ లైన్లలో కాసుకున్నటువంటి పరిస్థితులు మర్చిపోదు సుమా అని చెప్పి హెచ్చరిస్తున్నాను. ఈ ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఎరువుల కొరత అనేది రాలేదనేది వాస్తవమని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి 11 సీట్లతో అలల్లాడిపోతున్నాడు. ఈ మధ్యకాలంలో కొత్త స్లోగన్ పెట్టినాడు, 2.0 వస్తుందని. నేను 2.0 వస్తే రప్ప రప్ప ఆడిస్తా అంటాడు, కానీ మళ్ళీ రైతాంగానికి మంచి చేస్తా అని చెప్పడు, విద్యార్థులకు మంచి చేస్తా అని చెప్పడు, మన ప్రజలకు మంచి చేస్తా అని చెప్పడు, అభివృద్ధిని చేస్తాను, రోడ్లు మంచివి చేస్తాను, గతంలో నేను వేయలేదని చెప్పడు, ఉపాధ్యాయుల్ని బ్రాందీ షాపుల దగ్గర క్యూ లైన్లు మెయింటైన్ చేసి పెడతానని చెప్పడు, ఉపాధ్యాయులతో బాత్రూములు కడిగిస్తా అని చెప్పడు. కేవలం రప్ప రప్ప మాత్రం చెప్తాడు. మీరు ఆలోచన చేసుకోండి. బాధ్యత కలిగిన పౌరులుగా ఇన్ని రకాలుగా మంచి చేసేటువంటి ప్రభుత్వాలు కేంద్రంలో రాష్ట్రంలో ఉంటేనే మళ్ళీ ఎన్నికలప్పుడు హడావిడి మామూలుగా ఉంటుంది. మీ ఇళ్ళకు వచ్చి ఓటు అడిగేటువంటి కార్యక్రమం ఉంటుంది. నాయకులు కూడా ఎప్పటికప్పుడు మళ్ళీ ఈ కష్టాన్ని కానీ ప్రజలకు చేసినటువంటి మంచిని కానీ తెలియజెప్పేటువంటి కార్యక్రమం నిరంతరంగా జరుగుతుంది. అయినప్పటికీ కూడా మళ్ళీ అదృష్టాన్ని పరీక్షించుకునేటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు ఉంటే అహంకారం నెత్తికెక్కిండే జగన్మోహన్ రెడ్డి మాత్రము అధికారానికి దూరమే 11 సీట్లతో 17 నెలలే అయినా కూడా రప్ప రప్ప అంటున్నాడంటే మీరు మళ్ళీ ఆలోచన చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. మా సోదరిమణుల ముఖంలో చిరునవ్వు లేదు. తల్లికి వందనం పేరు మీద మీకు డబ్బులు ఎంత ఇచ్చినారో ఒక్కసారి అర్థం చేసుకోండి అమ్మా అక్క చెల్లెళ్ళారా. మీరు గతంలో ఏదో ఒక పేరు మీద ఆయన డబ్బులు ఇచ్చినాడు, ఇంట్లో అందరికీ డబ్బులు ఇస్తా అని ఎగ్గొట్టిండే మాట వాస్తవమా కాదా ఒక్కసారి మా చెల్లెమ్మల్ని అర్థం చేసుకోమంటాడు. వాస్తవమా కాదమ్మా? మీరు గట్టిగా చెప్పాలా, మీరే గట్టిగా మాట్లాడాల్సింది. వాస్తవమా కాదా? ఈ రోజున ముస్లిం మహిళ ఎదురుగుంది, ఎక్కువ భాగము పిల్లలు వాళ్ళ ఇళ్లలోనే ఉంటారు. మీకే ఎక్కువ మంచి జరిగింది ముస్లిం కుటుంబాల్లోనే. ఎందుకంటే ముగ్గురు నలుగురు పిల్లల్ని కనేటువంటి పరిస్థితి ఎక్కువగా ముస్లిం సమాజంలోనే ఉంటుంది. ఈ రోజున ప్రభుత్వాలు కూడా ప్రమోట్ చేస్తా ఉన్నాయి, మీరు కూడా అలవాటు చేసుకోండి, పిల్లల్ని ఎక్కువ కనమని చెప్పేసి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కూడా చెప్తా ఉన్నారు. పిల్లల్ని ఎక్కువ కనేటువంటి అలవాటు కూడా చేసుకోమని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అందుకే ప్రోత్సాహకంగా ఎంతమంది పిల్లలు చదువుకుంటా అంటే అంతమంది పిల్లలు కూడా డబ్బులు ఇచ్చేటువంటి ఆలోచన ప్రభుత్వాలకు వచ్చింది. కాబట్టి ధైర్యంగా మీ బిడ్డల్ని ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఖచ్చితంగా చదివిస్తోంది. కాబట్టి మీకు ఇబ్బంది లేనటువంటి పరిస్థితి, మీ మీద భారం లేనటువంటి పరిస్థితుల్ని, అంతేకాకుండా మీరు ఇంట్లో వంట చేసుకోవడానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి మనకు అధికారంలో ఉన్నాడు. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేసుకొని మళ్ళీ వాళ్ళ కొడుకు రూపేణా మీ బిడ్డలకి అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో స్కూల్ బుక్స్ కానీ, షూస్ కానీ, బట్టలు కానీ ఇచ్చినటువంటి కార్యక్రమం కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈ రోజున ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కార్యక్రమాన్ని మీరందరూ రైతాంగం అంతా కూడా మనస్ఫూర్తిగా అభినందించాలా, ఈ ప్రభుత్వాల్ని ఆశీర్వదించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ నియోజకవర్గంలో 30 కోట్ల 20 లక్షల రూపాయలు రైతాంగానికి అందజేస్తున్నటువంటి కార్యక్రమాన్ని రైతు సమాజానికి మొత్తానికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ సహాయం ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి సహాయము మీకు అండదండగా ఉండి మీరు పండించే పంట మంచిగా పండి మీ జీవితంలో సంతోషం రావాలా, 10 మందికి మీరు మరింత అన్నం పెట్టేటువంటి పరిస్థితులు కల్పించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.